ఓం హర హర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణము 13వ అధ్యాయం కన్యాదాన విశిష్టతన. వశిష్ఠుడు, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసము గొప్పదనము ఎంత చెప్పినా ఇంకా చెప్పవలసింది ఎంతో కలిగి ఉంటుంది. ఈ నెలలో చేసే ప్రతి మంచి పనికి అత్యంతమైన అనంతమైన ఫలితం లభిస్తుందని చెప్పాను కదా. ఈ మాసములో అతి ముఖ్యంగా చేయవలసింది నదీ స్నానము, అలాగే దీపారాధన, సమారాధన, ఇవన్నీ పుణ్యాన్ని ప్రసాదించే కారణాలు. అదే విధముగా ఒక పేద బ్రాహ్మణ బాలుడినికి ఉపనయనము చేయడము ఎంతో మంచిది. ఉపనయనము చేయడానికి తగిన శక్తి లేని వాళ్ళు దక్షిణ తాంబూలములను ఇచ్చి ఉపనయము చేసిన ఫలితమే లభిస్తుంది. ఈ పని వలన ఎంతటి పాపమైనా తొలగిపోతుంది, వ్యభిచార దోషము నశిస్తుంది, నూతులు చెరువులు త్రవ్వించిన ఫలితం లభిస్తుంది. వీటన్నిటికన్నా అత్యధిక ఫలప్రదాయకరమైనది కన్యాదానము. ఈ దానము వలన తాను తన పూర్వీకులు అందరూ తరిస్తారు. ఈ విషయాన్ని తెలియజేసే ఒక ఇతిహాసము చెబుతాను విను. పూర్వము వంగదేశంలో సూర్యుడు అనే రాజు ఉండేవాడు. అతడి భార్య లేడి కన్నుల వంటి అందమైన కన్నులు గలది. సూర్యుడు శత్రురాజుల వలన, దయాదుల వలన తన రాజ్యాన్ని సర్వస్వాన్ని పోగొట్టుకుని భార్య సమేతుడై అడవిలో కాలం గడుపుతుండేవాడు. ఆ దంపతులు కందమూలాలు భుజిస్తూ జీవనయాత్ర సాగిస్తున్నారు. కొంతకాలానికి వాళ్ళకి ఒక ఆడపిల్ల పుట్టింది. తల్లిదండ్రుల లాలనలో పెరుగుతూ రూపగుణ లావణ్యాదులతో యవనవతి అయింది. అందచందాలు గల రాకుమారిని చూసి ఒక మునికుమారుడు మోహించాడు. రాజు దగ్గరకు వెళ్ళి ఆమెను తనకు ఇచ్చి వివాహము చేయమని అడిగాడు. రాజు అతనితో, మునికుమార, నీ కోరిక అంగీకరించదగినదే. కానీ ప్రస్తుతము నేను సమస్తమును పోగొట్టుకుని కందమూలాలు తింటూ కాలం గడుపుతున్నవాడిని, పరమ నిర్భాగ్యుడిని, అష్టకష్టాలు పడుతున్నవాడిని. నువ్వు నాకు కొంత ధనము ఇస్తే నేను నా కుమార్తెను నీకిచ్చి వివాహము చేస్తాను అన్నాడు. అప్పుడు ఆ మునికుమారుడు కుబేరుని గురించి తపస్సు చేసి కుబేరుని అనుగ్రహాన్ని సంపాదించి సమస్త సిరి సంపదలను పొంది ఆ సిరి సంపదలను మహారాజుకి ఇచ్చి రాజకుమార్తెను వివాహము చేసుకున్నాడు. పెళ్లి కుమార్తెను తీసుకుని మునికుమారుడు వెళ్ళిపోయాడు. మహారాజు మునికుమారునిచ్చిన సంపదలతో ఆశ్రమాన్ని నిర్మించుకొని జీవించుటకు అవసరమైన వస్తువులను సేకరించుకుంటూ భార్య సమేతుడై సుఖంగా బ్రతుకుతున్నాడు. మరి కొంతకాలం గడిచింది. ఆ మహారాజు దంపతులకు మరొక కుమార్తె పుట్టింది. రాజు చాలా ఆనందించాడు. ఆ బాలిక కూడా పెరిగి పెద్దదై యుక్త వయసు వచ్చిన వెంటనే ఆమెను కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేసి ధనాన్ని సంపాదించవచ్చు అనే ఆలోచనతో ఉన్నాడు. మహారాజు అయిన సూర్యుడు ఇంతలో యతీశ్వరుడు అనే మునీశ్వరుడు నర్మదా నదీ స్నానానికి తపతీ తీరం నుండి బయలుదేరాడు. సూర్యుడు ఉన్న ప్రాంతానికి వచ్చాడు. సూర్యుని కలుసుకొని అతని యోగక్షేమాలను గురించి అడిగాడు. మహారాజు ముని పొంగవా, నేను వంగదేశానికి అధిపతిని. నా పేరు సూర్యుడు. నా రాజ్యము శత్రుపాలైన కారణంగా అడవి పాలయ్యాను. దరిద్రం కన్నా గొప్ప కష్టము, పుత్రశోకానికి మించిన దుఃఖము, భార్య వియోగము, సంతాపాన్ని మించిన వ్యాధి ఉండదు. నాకు ఇద్దరు కుమార్తెలు. ఒక కుమార్తెను కొంత ధనము తీసుకుని ఒక మునికుమారునికిచ్చి వివాహము చేసి కాస్తలో కాస్త సుఖపడుతున్నాను. చిన్న కుమార్తెను కూడా ఎవరైనా ధనం ఇచ్చిన వారికి ఇచ్చి వివాహము చేయాలని కుంటున్నాను అని చెప్పాడు. అప్పుడా యతీశుడు, మహారాజా, అదేం పని? కన్యను అమ్మడము మహాపాతకము. ఆ ధనముతో చేసే దైవ కార్యాలు, పితృకార్యాలు నిరుపయోగములు. నీకు నరకమే సంప్రాప్తిస్తుంది. పుత్ర సంతానము కలగదు. దేనికైనా ప్రాయశ్చిత్తం అంటూ ఉంది. దేనికైనా ప్రాయశ్చిత్తం అంటూ ఉంది. కానీ కన్యా విక్రయము చేసిన వాడికి ప్రాయశ్చిత్తమే లేదు. నా మాట విను. ఈ కార్తీక మాసములో కన్యాదానం చెయ్యి. గంగా స్నానం ఫలితాన్ని, అశ్వమేధయాగం ఫలితాన్ని పొంది తరిస్తావు. పెద్ద కుమార్తెకు కన్యాశుల్కము తీసుకున్న దోషము నశిస్తుంది అంటూ హితోపదేశము చేశాడు. మహానుభావ, అవేవి మాటలు ఆ పాప ఫలితముగా నరకయాతనకు ఎప్పుడు కలుగుతాయో కలగవో గాని దారిద్ర్యంతో పడే జీవనము యాతనలు దాటి బయటపడమే ముఖ్యము. తిండి తెప్పులు లేక జీవన సౌకర్యాలను దూరమైపోయి శల్యమై బ్రతకడము, ముక్కు మూసుకొని తపస్సు చేసి మోక్షము కోసము అరులు చాచడము ఎంత అవివేకమో తెలుసా? మీరు ఏమైనా అనండి, ఎన్నైనా చెప్పండి, నేను నా కుమార్తెను ధనమిచ్చిన వరునికే ఇచ్చి వివాహం చేస్తాను అన్నాడు రాజు. మహారాజు ఆలోచన చూసి యతీశ్వరుడు ఆశ్చర్యపోయి తన దారిని తాను వెళ్ళాడు. కొంతకాలానికి రాజు శరీరాన్ని వదిలిపెట్టాడు. అతడు నరకానికి వెళ్ళాడు. అక్కడ అనేక విధాలైన చిత్రహింసలను అనుభవిస్తున్నాడు. సూర్యుని పూర్వీకుడైన ధర్మనితుడైన సూర్యుడు చేసిన పాప ఫలితంగా స్వర్గం నుండి నరకానికి తీసుకుపోయారు. శృతకీర్తి, నేను ఏ విధమైన అధర్మాలను చేయలేదు. దీక్షలతో దాన ధర్మాలతో బ్రతుకంతా గడిపినందువలన నాకు స్వర్గలోకము లభించింది. ఇప్పుడు ఉన్నట్టుండి ఎందుకు నాకు నరకయాతనలో పెడుతున్నారు? దానికి కారణం ఏమిటి అని యమధర్మరాజునే ప్రశ్నించాడు. యమధర్మరాజు, ఓ శృతికీర్తి, నీవు పరమ పవిత్రమైన వాడివే. కానీ నీ వంశంలో సూర్యుడు అనే రాజు రాజ్య భ్రష్టుడై భయంకరమైన కఠినమైన దారిద్ర్యాన్ని అనుభవిస్తూ డబ్బుకి కక్కుర్తిపడి తన కుమార్తెను మునికుమారునికి అమ్మాడు. అతడు చేసి చేసి ఆ దోషము వలన నీకు ఈ దుస్థితి కలిగింది అని చెప్పాడు. ఈ బాధ నుండి తప్పించుకునే ఉపాయం ఏదీ లేదా అని అడిగాడు శృతికీర్తి. ఓ రాజా, సూర్యుని భార్యపుత్రుడు పుత్రికలు నర్మదా నదీ తీరములో పర్ణకుటీరములో నివసిస్తున్నారు. సూర్యుని చిన్న కుమార్తె యుక్త వయసులో ఉంది. నా ఆశీర్వాద బలముతో నువ్వు అక్కడకు వెళ్ళు. కార్తీక మాసంలో అలంకారపూర్వకంగా కన్యాదానం చేయించు. ఆ పుణ్యవంశీకులు నీ దోషము తొలగిపోతుంది, మీకు నరకము నుండి విముక్తి కలుగుతుంది అని హితవు చెప్పాడు. యమధర్మరాజు శృతకీర్తి వెంటనే యమధర్మరాజు యొక్క ఆశీర్వాద బలంతో నర్మదా నదీ తీరానికి చేరుకొని సూర్యుని ఆశ్రమంలోకి ప్రవేశించాడు. సూర్యుని భార్యకు తమ దుస్థితిని, కన్యాదాన వైభవాన్ని గురించి, కార్తీక మాసంలో కన్యాదానం చేయవలసిన కలిగే ఫలితాన్ని గురించి ప్రబోధ చేశాడు. అప్పుడు అందరూ కలిసి సూర్యుని రెండవ కుమార్తెను విజ్ఞానికి మంచి ఆనందము ఆకారము కలిగిన యువకుడిని ఇచ్చి కార్తీక మాసంలో వివాహం చేశారు. అందరూ తరించిపోయారు. మొదటి కుమార్తె వివాహానికి తీసుకున్న కన్యాశుల్కము దోషము కూడా తొలగిపోయింది. కనుక జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానము చేయడం వలన వచ్చే ఫలితము ఎంత గొప్పదో, బిడ్డలు లేని వలన కన్యాదానం చేయలేని వారై సరే ఏ నిరుపేదకో సహాయకు పడి కన్యాదానం చేసిన చేయించిన వరుని కాళ్ళు కడిగిన కన్యాదానం చేసిన పై ఫలితము దక్కుతుంది. అది కుదరని వారు విధుల ప్రకారము అభూతులకు వివాహము అచ్చిపోసి వదలడము చేసిన ఫలితము లభిస్తుంది అని వశిష్ఠుడు వివరించాడు. ఆడపిల్లల పరాశక్తి అంశము. ఆమెనే అమ్ముకునే వాడికి ఏ గతి పడుతుందో సూర్యుడు కథ సూచిస్తుంది. కన్యను ఉత్తమమైన దానం చేయలే తప్ప అంగడిలో సరుకులా అమ్మకూడదు. నరకము ఉండదా, నరకం ఉండదా, పోయినాక చూస్తామా అంటూ పిచ్చి ప్రశ్నలు వేసి పిచ్చి పలుకులు చేసేవారికి ఈ కథ ఒక గొప్ప గుణపాఠం నేర్పుతుంది. 13వ పారాయణం సమాప్తము. ఓం హర మహాదేవ శంభో.